నూతనంగా చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ రామచంద్రం, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి సామకూర రాజయ్య ముఖ్య అతిథులుగా రావడం జరిగినది. ఐఎన్టీయూసీ మున్సిపల్ అధ్యక్షుడు ముత్యాల గణేష్ కుమార్ ఆధ్వర్యంలో నూతనంగా చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నూతనంగా చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ రామచంద్రం, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి సామకూర రాజయ్య ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఐఎన్టీయూసీ మున్సిపల్ అధ్యక్షులు ముత్యాల గణేష్ కుమార్ ఆధ్వర్యంలో నూతనంగా చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చౌటుప్పల్ చిరు వ్యాపారుల సంఘం అధ్యక్షులుగా బోదుల యాదగిరి, ఉపాధ్యక్షులుగా మహమ్మద్ చాంద్ పాషా, కార్యదర్శిగా వలిగొండ భిక్షం, ప్రధాన కార్యదర్శిగా బందారపు శివ, కోశాధికారిగా ముత్యాల గణేష్ కుమార్, ప్రధాన కోశాధికారిగా పాలకూర వెంకటేష్, అడ్వైజర్గా నిమ్మల చరణ్ గౌడ్, మహిళా అధ్యక్షురాలుగా భారతమ్మ, ఉపాధ్యక్షురాలుగా పారిజాత ముత్యాల రాములమ్మ, కారింగ ఉషమ్మ, బోయ అండాలు, సహాయ గౌరవ అధ్యక్షులుగా ఎర్రసాని విజయ్ కుమార్, భోగా అంబదాస్, భోగా రాజేష్, గడ్డమీద బాబు, అలిసేరి బాలరాజు, బాలగోని శివయ్య. నూతనంగా ఎన్నుకున్న కార్యవర్గాన్ని హోల్సేల్ వ్యాపారులు సయ్యద్ సదుల్లా, ముక్కిడి వెంకటేశ్వర్లు, సయ్యద్ దస్తగీర్ నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేపించడం జరిగింది. అదేవిధంగా పూల శాలువాలతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాల చిరు వ్యాపారులు పాల్గొన్నారు.